కన్నవారంటూ ఎవరూ లేని అభాగ్యుల పాలిట అన్నపూర్ణాలయమైన అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో తెలుగు రాష్ట్రాల వారే కాకుండా ఇతర రాష్ట్రాలలోని అనాథులు కూడా జీవిస్తున్నారు. హైదరాబాద్ మెహదీపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో నా అంటూ ఎవరూ లేక భిక్షాటన చేసుకుంటున్న 17 మంది అభాగ్యులను అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చిన హైదరాబాద్ మెహదీపట్నం పోలీసులు మానవత్వం చాటుకున్నారు. సేవాశ్రమానికి చేరుకున్న అనంతరం ఆశ్రమ సిబ్బంది పోలీసుల నుండి వారి వ్యక్తిగత వివరాలను తీసుకున్నారు. వారిలో వృద్ధులతో పాటు యువతులు కూడా ఉన్నారు. వీరిని ఆశ్రమానికి తీసుకువచ్చిన కానిస్టేబుల్ లింగస్వామి గారు మాట్లాడుతూ, మెహదీపట్నం పరిధిలో పెట్రోలింగ్ చేస్తుండగా భిక్షాటన చేసుకుంటూ కాలాన్ని వెళ్లదీస్తున్న 17 మంది అనాథులను గమనించగా మా ఏసీపీ కిషన్ కుమార్ గారు, హెచ్ఎస్ఓ మల్లేష్ గారు, డిఐ రాంబాబు గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ప్రీతిరెడ్డి గారి ఆదేశాల మేరకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని అన్నారు.
నమస్తే అండి, నా పేరు లింగస్వామి, మేడం పేరు లక్ష్మీరెడ్డి. మేము మెహదీపట్నం పోలీస్ స్టేషన్ నుంచి వచ్చినాము. సౌత్ వెస్ట్ జోన్ మాది. మా ఏరియాలో సిగ్నల్స్లల్లో, బస్ స్టాప్లల్లో అడుక్కుంటుంటే మా ఏసీబీ గారి ఆధ్వర్యంలో కిషన్ కుమార్ సార్, మా SHO sir Mallesh sir, DI sir Rambabu, మా అడ్మిన్ ఎస్ఐ మేడం ప్రీతిరెడ్డి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బెగ్గర్ ఫ్రీగా చేయనీకి మా ఏసీబీ గారి ఆధ్వర్యంలో ఇదంతా చేయడం జరిగింది. ఈరోజు 11 మంది లేడీస్, 6 మెంబర్ జెంట్స్ని మన చౌటుప్పల్ దగ్గర ఉన్న అమ్మనాన్న ఆశ్రమంకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ 11 మంది లేడీస్, 6 మెంబర్స్ జెంట్స్ని వీళ్ళు మా పోలీస్ స్టేషన్ లిమిట్స్, మెహదీపట్నం లిమిట్స్లో కార్ల దగ్గరికి వెళ్ళి బైకుల్ని ఆపి బెగ్గింగ్ చేయడం వల్ల న్యూసెన్స్ ఇట్లా చేస్తున్నారు వల్ల తీసుకురావడం జరిగింది. ఈ అమ్మనాన్న ఆశ్రమం ఆధ్వర్యంలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తేనే విడిచిపెట్టవలసిందిగా మా పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ 17 మంది అనాథులకు కౌన్సిలింగ్ ఇప్పించి వారిలో మార్పు వచ్చిన తరువాత వాళ్లు చెప్పే చిరునామాల ప్రకారం వారి సొంతవారి చెంతకు చేర్చే ప్రయత్నం చేస్తుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం.